Power star Pawan Kalyan కథానాయకుడిగా నటిస్తున్న హరిహర వీరమల్లు చిత్రం విడుదలకు ముందే సంచలనాలు సృష్టిస్తూ ఉంది. ఇక ఈ యొక్క చిత్రం ఈ నెల 24వ తేదీన విడుదల కానున్న నేపథ్యంలో గురువారం విడుదల చేసిన ఈ చిత్ర ట్రైలర్ యూట్యూబ్లో సరికొత్త రికార్డులను తిరగరాస్తూ ఉందని చెప్పాలి. ఇక విడుదలైన 24 గంటల్లోనే ఈ యొక్క ట్రైలర్కు ప్రేక్షకుల నుంచి మంచి స్పందన అయితే లభించింది. ఇక చారిత్రాత్మక కథాంశంతో భారీ స్థాయిలో తెరకెక్కుతున్న ఈ యొక్క సినిమాలో పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. బాలీవుడ్ నటుడు బాబీ డియోల్ విలన్ పాత్రలో పోషిస్తూ ఉండగా సత్యరాజ్, సునీల్, నాజిర్ కీలక పాత్రలు పోషిస్తూ ఉన్నారు. మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్పై ఏ దయాకర్ రావు, ఏఎం రత్నం ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. మొదట ఈ యొక్క చిత్రానికి క్రిష్ దర్శకత్వం వహించగా కొన్ని కారణాల వల్ల ఆయన తప్పుకోవడంతో మిగిలిన భాగాన్ని జ్యోతి కృష్ణ పూర్తి చేశారు. సినిమా విడుదల తేదీ దగ్గర పడడంతో చిత్ర యూనిట్ ప్రమోషన్ల కార్యక్రమంలో వేగం పెంచేసింది. ఇక ఈ నేపథ్యంలోనే విడుదల చేసిన సాంగ్స్ కానీ, పోస్టర్లకు కానీ, టీజర్లకు కానీ మంచి రెస్పాన్స్ అయితే లభించింది. అయితే తాజాగా ఇప్పుడు విడుదల చేసిన ట్రైలర్ కూడా అదిరిపోయే రెస్పాన్స్ అయితే లభించింది. ఇక ఈ యొక్క ట్రైలర్ విడుదల చేసిన 24 గంటల్లోనే 48 మిలియన్ పైగా వ్యూస్ను సంపాదించి టాలీవుడ్ ఇండస్ట్రీలోనే ఆల్ టైమ్ రికార్డునైతే నెలకొల్పింది. ఇక లైక్స్ పరంగా కూడా ఈ యొక్క ట్రైలర్ సరికొత్త రికార్డునైతే నెలకొల్పుతూ ఉంది. మొత్తంగా మాత్రం తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ మాత్రం అంచనాలను రెట్టింపు చేసుకుంటూ దూసుకెళ్ళిపోతూ ఉంది. యూట్యూబ్ టాప్ ట్రెండింగ్ 1లో కొనసాగుతూ ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీ ట్రైలర్ను వీక్షించిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. ఇక ఇప్పుడు తాజాగా ఈ యొక్క ట్రైలర్ను వీక్షించిన జీవిత రాజశేఖర్ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు ట్రైలర్ చాలా బాగా ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, అలాగే నిధి అగర్వాల్ మీకు మధ్య వచ్చిన సన్నివేశాలు కానీ, మరీ ముఖ్యంగా మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, అలాగే మీ గుర్రపు స్వారీ విధానం కానీ చాలా బాగా అనిపించింది. ఇక ఇందులో మీరు చెప్పిన పంచ్ డైలాగులు కానీ, మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ చాలా చూడముచ్చటగా ఉన్నాయి. ఇక క్రిష్ జాగర్లమూడి జ్యోతి కృష్ణ యొక్క టేకింగ్ కూడా చాలా బాగా ఉంది. ఇక ట్రైలర్ చూస్తుంటేనే అర్థమైపోతూ ఉంది సినిమా ఏ రేంజ్లో ఉండబోతుందో. పక్కా ఈ యొక్క ట్రైలర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ జీవిత రాజశేఖర్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి.